సాక్షి ఏమని రాస్తారంటే బాలికపై లైంగిక దాడికి యత్నం అంట. యత్నం ఏంటా? సాక్షి వాళ్ళని ప్రశ్నిస్తున్న యత్నం ఏంటి? యత్నం అంటే జరగలేదా లైంగిక దాడి? ప్రయత్నించండి అంతేనా? లైంగిక దాడి చేయలే. ఇదిలా ఉంటే కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు చూడండి.
Two, one.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా తునిలో గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికని నారాయణరావు అనే వ్యక్తి బయటికి తీసుకువెళ్లి హంసవరపు తోటలో అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడు.
ప్రయత్నం, సాక్షిలోనేమో యత్నం, ఇక్కడేమో ప్రయత్నం. మేడం శ్యామల గారు వైసీపీ నాయకురాలు. సరే, నెక్స్ట్ ఎమ్మెల్సీ గారు వరుదు కళ్యాణి గారు ఈమె ఏమంటున్నారు?
తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను బయటికి తీసుకువెళ్లి లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించడం.
ప్రయత్నించడమా? ప్రయత్నించడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే వైసీపీ వాళ్ళందరూ యత్నం ప్రయత్నం యత్నం ప్రయత్నం ఎందుకు పట్టుకున్నారు? లైంగిక దాడి అన్నది జరిగింది అన్నది అక్కడ అందరూ చెప్తున్నటువంటి విషయం. అసలు లైంగిక దాడి అంటే ఏంటి, చట్టంలో ఏమనుంది, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అని గూగుల్ తల్లిని అడిగితే లైంగిక దాడి అంటే సెక్షువల్ అసాల్ట్ అని చెప్పేసి ఇక్కడ గూగుల్ చెప్తుంది. పోక్సో యాక్ట్ సెక్షన్ సెవెన్ ఏం చెప్తుంది అంటే ఒక మైనర్ బాలికని తాకరాని చోట తాకినా కూడా అది సెక్షువల్ అసాల్ట్, లైంగిక దాడి అంటుంది. అట్లాంటిది ఆ బాలిక వస్త్రాలు దుస్తులు అన్నీ తీసేసి అక్కడ కనిపించింది. నాలుగు సార్లు ఆ ముసలోడు తీసుకెళ్ళాడు ఆ బాలికని, ఆ అమ్మాయిని తాకరాని చోట తాకాడు. మరి లైంగిక దాడి కాదా? ప్రయత్నము యత్నం అంటారేంటి? సాక్షిలోనేమో యత్నం అని రాస్తారు, మీరేమో ప్రయత్నం అని రాస్తారు. అంటే ఎవరినైనా కాపాడడానికి ప్రయత్నిస్తున్నారా? మీరు కూడా తెలిసి మాట్లాడుతున్నారా లేదా తెలియక మాట్లాడుతున్నారా? దయచేసి నేను వైసీపీ నాయకులని, సాక్షి న్యూస్ పేపర్ని ప్రశ్నిస్తున్నాను. దయచేసి నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. తప్పు జరిగినప్పుడు మనం మాట్లాడేటటువంటి వాక్యాలు, పదాలు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. కేవలం ఇద్దరు నాయకురాలు మాత్రమే కాదండి, మరికొంతమంది కూడా మాట్లాడి వాళ్ళు కూడా యత్నం ప్రయత్నం అని చెప్పేసి మాట్లాడారు. తప్పు. రాజకీయాలు ఇలాంటి చోట్ల చేయకూడదు, తప్పు.